మరి అలాంటి కుటుంబానికి మాయని మచ్చగా ఈ రోజు ఉండే విధంగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాట్లాడతాడు. ప్రకాష్ రెడ్డి, నువ్వు పరిటాల కుటుంబం గురించి మాట్లాడే స్థాయి, అర్హత నీకు లేదు. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా వారి కుటుంబాలన్నీ కూడా శ్రీరాములయ్య గాని, పరిటాల రవీంద్ర గారు కానీ, హరి గారు కానీ మరణించినప్పటికీ ఇటు బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, ఈ కుటుంబాల కోసం జీవించే కుటుంబమే పరిటాల కుటుంబం. మరి అలాంటి కుటుంబాన్ని పట్టుకొని నువ్వు ఈరోజు ముద్రేస్తున్నావు. ఇది ముమ్మాటికి ఈ హత్యకు పూర్తి బాధ్యత ప్రకాష్ రెడ్డి మీదే. ఎందుకంటే పచ్చని ఉండే గ్రామాలన్నింటిలో కూడా చిచ్చు పెట్టి నీ రాజకీయ ఉనికి కోసం నువ్వు మాట్లాడి, ఇదంతా కూడా రాజకీయంగా నువ్వు ఈ రోజు నీ ఉనికిని కాపాడేందుకు నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఎస్పీ మేడం గారికి కూడా మేము తెలియజేస్తున్నాం, బీసీ సంఘాల తరఫున ఎవరైతే ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఉన్నాడో, అధికారంలో ఉన్నప్పుడు ఆయన వాళ్ళ సామాజిక వర్గాలన్నిటికీ కూడా న్యాయం చేసి, ఈ రోజు మరీ ముఖ్యంగా నియోజకవర్గాల్లో కక్షలు రేపే విధంగా బీసీలను రెచ్చగొడుతున్నారు. ఇలాంటి వారిని మీరు తప్పకుండా కూడా జిల్లా బహిష్కరణ చేయాలి. పరిటాల కుటుంబం అంటే ఒక తెలుగుదేశం పార్టీ అన్నా కూడా బీసీల మీద పెద్ద అభిమానం, ప్రేమ ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పటికీ కూడా బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పాటుపడే పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఈ పార్టీ పెట్టిండేది ఓన్లీ బీసీలు రాజకీయంగా చైతన్యవంతులు కావాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ. తప్పకుండా కూడా ఆ కుటుంబానికి మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ బాబు గారు కూడా ఆ జరిగినటువంటి సంఘటనలో మరణించినటువంటి కుటుంబానికి తప్పకుండా న్యాయం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉండేదే రాప్తాడు నియోజకవర్గం. బీసీలందరూ కూడా తప్పకుండా కూడా మనం పరిటాల కుటుంబానికి అండగా ఉండాలని తెలియజేస్తున్నాం.